హలో అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to my channel Meena mini vlogs. My channel subscribe చేసుకోండి ప్లీజ్, లైక్. ఇది ఇప్పుడు టుడే ఈ క్రీమ్ ఫేస్ గ్లోయింగ్ క్రీమ్, ఇది మీషోలో పర్చేస్ చేశాను, మీషోలో దొరుకుతుంది. ఇది యూజ్ చేయడం వల్ల డార్క్ స్పాట్స్, ఆయిల్ face ఉండదు, చాలా గ్లోయింగ్గా ఉంటుంది. మ్యారేజెస్కి, అకేషన్స్కి, ఫంక్షన్స్కి అంతా యూజ్ చేయొచ్చు, చాలా గ్లోయింగ్గా ఉంటుంది. వాటర్ ప్రూఫ్ ఈ cream pimples, pigmentation, dark spots అంతా రావు. ఈ క్రీమ్ యూజ్ చేయడం వల్ల చాలా బ్రైట్గా ఉంటుంది. ఇది మీషోలో దొరుకుతుంది, చూడండి. ఈ క్రీమ్ న్యాచురల్ గ్లో, నేను డైలీ యూజ్ చేస్తాను దీన్ని. ఇది ఇది ఫంక్షన్స్కి కూడా యూజ్ చేస్తాను నేను. ఈ క్రీమ్ ఈ క్రీమ్ రెండు యూజ్ చేస్తాను. ఇది అన్ని షాప్లోనే అవైలబుల్గా ఉంటుంది. ఇది ఫేస్ గ్లోయింగ్కి న్యాచురల్ గ్లో ఫేస్ క్రీమ్ ఇది, చూడండి. ఇంకా పిగ్మెంటేషన్, పింపుల్స్కి కూడా ఇది చాలా యూస్ అవుతుంది, న్యాచురల్ గ్లో ఇస్తుంది.